హాయ్ అండి, welcome to our channel the Telugu housewife Raji. నేను మీ రాజీని. నేను బాగున్నాను, మీరు చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, సింగరకొండలో ప్రతి అమావాస్యకి అరటిపళ్ళతో పూజ జరుగుతుంది. మన జాతకంలో ఎటువంటి గ్రహదోషాలున్నా స్వామివారి అనుగ్రహం మనకు త్వరగా కలగాలన్నా ఈ పూజ చేయించుకుంటుంటారు. ఆ పూజకి టికెట్ ఎలా తీసుకోవాలి, అసలు పూజ ఎలా జరుగుతుంది ఏంటనే వివరాలన్నీ ఈ వీడియోలో పెడుతున్నాను. నేను ప్రతి పౌర్ణమికి అమావాస్యకి సేవకి వెళ్తాను కదా సింగరకొండ. నా ముందు వీడియోస్ కనుక చూసింటే మీకు తెలిసే ఉంటుంది. ముందైతే ఇంట్లో పనులన్నీ చేసేసుకొని వంట కూడా చేసేసాను. ఇంకా మన ఇంట్లో స్వామిని దీపారాధన చేయకుండా గుడికైతే వెళ్ళకూడదు కదా. ఇలా సేవకు వెళ్ళే రోజైతే మార్నింగ్ టిఫిన్ కూడా ఏం చెయ్యను. పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా అక్కడ ప్రసాదం తీసుకొని అక్కడే సత్రంలో అన్నం భోంచేసి వస్తాము. నా పూజ అయితే ఇలా శంకుచక్ర దీపాలతో చేసుకున్నాను ఈరోజైతే. మాదైతే చిన్న పూజ గది అన్నమాట. నా పూజ ఎలా ఉంది ఏంటి, మా పూజ గది నచ్చిందా కామెంట్ చేయండి. ఎప్పుడు సేవకి వెళ్ళినా మన నూరు వరహాల చెట్టు అయితే ఉంటుంది కదా మన ఇంటి ముందు, ఆ పూలన్నీ కోసుకున్నాను. తుమ్మి పూలు కూడా కొంచెం ఎక్కువే పూసాయి అన్నమాట. ఇవన్నీ తీసుకొని ఇంకా బయలుదేరుతున్నాను అనమాట సింగరకొండ. ఈ బాక్స్ ఎందుకు అనుకుంటున్నారా, ప్రసాదం తీసుకొచ్చుకోవడానికి. ఇవన్నీ ఒక సంచిలో అయితే పెట్టేసుకొని ఇంకా బయలుదేరుతాను. ఇప్పుడైతే ఇంకా సింగరకొండ వచ్చేసామన్నమాట. మార్నింగే వెళ్ళిన వాళ్ళు అరటిపళ్ళని గలల రూపంలోనే తీసుకొస్తారు. వాటన్నిటిని ఇలా ఒలిచి పెడతారనమాట. చూసారు కదా, అప్పటికే కొంచెం స్టార్ట్ అయిపోయింది పూజ. కొన్ని లోపలికి కూడా తీసుకెళ్ళారు. ఇలా ఉంటాయి అన్నమాట. ఇలా ఇంకొంతమంది కూడా సేవకు వస్తారు. వాటిని మనం మాలలు కట్టాలి. ఇక్కడైతే అక్కడ తీసుకెళ్ళి అయిపోయినాయి అని చెప్తే ఇంకో బుట్ట తీసుకెళ్తున్నాం అనమాట స్వామివారికి ఇవ్వడానికి. అసలు స్వామివారికి తమలపాకులతో పూజ, అరటిపళ్ళతో పూజ ఎందుకు చేస్తారు, దాని ప్రత్యేకత ఏంటి అనేది మన ప్రీవియస్ వీడియోలో కూడా పెట్టాను. తమలపాకుల పూజ అయితే ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడైతే ఆంజనేయ స్వామివారికి అరటిపళ్ళు అంటే ఎందుకు అంత ఇష్టము, అరటిపళ్ళతో పూజ ఎందుకు చేస్తారు అనేది నాకు తెలిసింది చెప్తాను. ఆంజనేయ స్వామివారు ఎప్పుడు కూడా గంధమాదన పర్వతాల ప్రాంతంలో తపస్సు చేసుకునేవారంట. ఆ చుట్టూ అరటి తోటలు ఎక్కువగా ఉండేవంట అక్కడ. అయినా కానీ శ్రీరామ మంత్రం చదువుకుంటూ తపస్సు చేసుకునేవారంట. వానరులకి సహజంగానే అరటి పండ్లు అంటే ఇష్టం కదా, కానీ అరటి తోటల మధ్యలో ఉన్న అరటి పండ్ల మీదకి మనసు పోకుండా రామనామాన్ని జపిస్తూ తపస్సు చేసేవారంట.
అది చూసిన శ్రీరామచంద్రుల వారు, మీకెంతో ఇష్టమైన అరటిపళ్ళు చుట్టూ ఉన్న నా నామాన్నే జపిస్తూ ఉన్నావు కాబట్టి నీకు ఎవరైతే అరటిపళ్ళు సమర్పిస్తారో, అరటిపళ్ళతో పూజ చేస్తారో వారికి నీ అనుగ్రహంతో పాటు నా అనుగ్రహం కూడా కలుగుతుందని వరమిస్తాడంట ఆంజనేయ స్వామి వారికి. అప్పటి నుంచి ఆంజనేయ స్వామిని అరటిపళ్ళతో పూజిస్తే శీఘ్రమే అనుగ్రహం లభిస్తుందంట, రాముల వారి అనుగ్రహంతో పాటు. అరటిపళ్ళన్నీ ఒక పక్క గర్భగుడిలో పూజ జరుగుతూ ఉంటుంది. మిగిలిన అరటిపళ్ళు అయితే ఇలా మాలలు కడతాం అనమాట స్వామివారిని అలంకరణ చేయడానికి. ఇది చివరిలో అలంకరణ చేస్తారు పూజ అంతా అయిపోయిన తర్వాత. మన చేతితో కట్టిన అరటి మాలలు స్వామివారు ధరిస్తున్నారంటే మనం ఎంతో పుణ్యం చేసుకున్నట్టే కదా. మీకు కుదిరితే కనుక మీ ఊళ్ళో మీ దగ్గరలో ఉన్న గుడుల్లో తప్పకుండా సేవలు ఉంటే తప్పకుండా వెళ్ళండి. సింగరకొండలో అయితే ప్రతి అమావాస్య రోజు ప్రత్యేకించి అరటిపళ్ళ పూజని చేస్తారనమాట. ఈ పూజ చేయించుకుంటే మన జాతకంలో ఉన్న గ్రహ దోషాలు, శని దోషాలు అన్నీ తొలగిస్తారంట స్వామివారు. ఈ పూజ చేయించుకోవాలంటే మనం ముందుగానే గుడి దగ్గరికి వచ్చి ఆ రోజు, అంటే మనం ఎప్పుడు పూజ చేయించుకోవాలనుకుంటున్నామో ఆ రోజు ఖాళీ ఉందా లేదా, ఆల్రెడీ బుక్ అయినాయా కనుక్కొని ఒక నెల ముందే మనం వచ్చి కనుక్కోవాలన్నమాట. ఖాళీ ఉంటే అప్పుడు రాయించుకోవచ్చు. టికెట్ తీసుకొని మనకి పూజకి ఏమేం కావాలి ఏంటి అనేది పంతులు గారు అన్నీ వివరంగా చెప్తారు. దాని ప్రకారం అన్నీ ఆ రోజు తీసుకొచ్చుకుంటే కనుక ఈ పూజ అయితే మార్నింగే 7:30 8 కల్లా స్టార్ట్ అవుతుందండి. ముందు గణపతి పూజతోటి మొదలు పెడతారు. పూజ అంతా అయ్యేసరికి మధ్యాహ్నం 1:30 అలా అవుతుంది. మనకి గర్భగుడిలో ఆ పూజ జరుగుతూనే ఉంటుంది. ఇదైతే ఆకు పూజ మండపం అనమాట. మనము ఆకులు అవన్నీ తీసుకొని వెళ్ళి టికెట్ తీసుకుంటే ఆకు పూజ చేయిస్తారనమాట పంతులు గారు. ఇది ఆకు పూజ మండపంలో జరుగుతుంది. ఈ ఆకు పూజలు అనేవి ప్రతిరోజు జరుగుతూ ఉంటాయి. మంగళవారం, శనివారం అయితే ప్రత్యేకంగా జరుగుతుందన్నమాట. ఎక్కువ మంది ఉంటారు ఆ రోజైతే.
అరటిపళ్ళతో పూజ అయిపోయిన తర్వాత అయితే బిల్వాష్టకం జరుగుతుందన్నమాట. బిల్వదళాలతోటి పూజ చేస్తారు. ఇది పౌర్ణమికి కూడా చేస్తారు బిల్వాష్టకము. మేము మాలలు కట్టడం అయిపోయిన తర్వాత అయితే వెళ్ళి పూజ దగ్గర కూర్చుంటాం అనమాట. కొంచెం సేపు మనల్ని కూర్చొని ఇస్తారు. ఖచ్చితంగా నేనైతే 2-3 టైమ్స్ అయినా హనుమాన్ చాలీసా చేసుకుంటాను స్వామివారి సన్నిధిలో. నేనైతే ఎలాగైనా పౌర్ణమికి అమావాస్యకి సేవకి వెళ్ళడానికి ఖచ్చితంగా ప్రయత్నిస్తాను. వీలైతే కనుక ఖచ్చితంగా వెళ్తాను. ఇప్పటికీ 2 సంవత్సరాల నుంచి వెళ్తున్నాను అన్నమాట. మన పనులు మన బాధ్యతలు ఎప్పుడూ ఉంటానే ఉంటాయి. మన బాధ్యతలు అయిపోయి అన్నీ అయిపోయిన తర్వాత సేవ చేద్దాం అనుకుంటే అప్పుడు మనకి సహకరించాలి కదా మన శరీరం కూడా. అందుకే నేనైతే చెప్పేది ఏంటంటే, మనకి ఓపికన్నప్పుడే మన పనులు బాధ్యతలతో పాటు ఇలాంటి అవకాశం గనక వస్తే, కుదిరితే గనక తప్పకుండా వెళ్ళి చేసుకోండి. ఇలా సేవకు వెళ్ళి వస్తూ ఉంటే, ఆ పూజల్లో పాల్గొంటూ ఉంటే మనకి మనసు కూడా ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది. మన బాధ్యతల్లో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలనేది కూడా మనకే ఒక అవగాహన వస్తుందన్నమాట. ఆ స్వామివారే మన వెన్నంటూ ఉండి నడిపిస్తారని నేనైతే గట్టిగా నమ్ముతాను. నా జీవితంలో కష్టకాలంలో అయితే నేను స్వామివారిని నమ్ముకున్నాను. నేను అప్పుడైతే గుడికి వెళ్ళే అంత టైం అవకాశము ఉండేది కాదు. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడైతే చాలా బాధలు ఉండేవి అన్నమాట. అప్పుడు నేనైతే ఒక పంతులు గారిని ఇలా నా జీవితం ఇలా జరుగుతుంది, ఇలా కష్టాలు ఉన్నాయని చెప్పినప్పుడు ఆయన ఏం చెప్పారంటే, 41 రోజులు నువ్వు ఇంటి దగ్గరే రోజు 5 సార్లు కానీ 9 సార్లు కానీ 11 సార్లు కానీ నీకు ఎలా వీలైతే అలా హనుమాన్ చాలీసా చేసుకొని 41 రోజు, 41వ రోజు ఇంట్లోనే నువ్వు పొంగల్ చేసుకొని నైవేద్యం సమర్పించి 108 తమలపాకులు తీసుకొచ్చుకొని అష్టోత్తరం చదువుకొని పూజ చేసుకోమని చెప్పారు. వీలైతే ఆ రోజు గుడికి వెళ్ళి రమ్మని చెప్పారు. అప్పటి నుంచి అయితే నేను ఏ కష్టం వచ్చినా అలా చేసుకునేదాన్ని. 41వ రోజు స్వామివారి దగ్గరికి వెళ్ళి అక్కడ వడమాల వేయించుకొని పూజ చేయించుకొని వచ్చాను. అప్పటి నుంచి అయితే నా లైఫ్లో కొంచెం మార్పులు అయితే జరిగినాయి అన్నమాట. అంటే పూజ చెయ్యగానే మన కష్టాలన్నీ ఎక్కడికో తొలగిపోతాయి అని కాదు, ఆ కష్టంలోంచి మనం ఎలా బయటపడాలి అనే దారి మాత్రం మనకు ఖచ్చితంగా కనిపిస్తుంది. ఆ కష్టంలో నుంచి బయటపడే శక్తి కూడా వస్తుంది మనకి. ఇక్కడైతే మేము పూజ అంతా అయిపోయిన తర్వాత స్వామివారికి పంచహారతులు ఇస్తారనమాట. వాటిల్లో ఒత్తులేసి కర్పూరం పెట్టి రెడీ చేస్తున్నాము.
మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. స్వామివారి పూజ అంతా అయిపోయిన తర్వాత అయితే ఇలా అలంకారం చేస్తారు నిండుగా అరటిమాలలతో. చాలా బాగున్నారు కదా.